సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే వితిన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము SSC, RRB, RPF అన్ని ఉద్యోగాలలో చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉన్న GK టాపిక్స్ అయితే మనం చూస్తున్నామండి. ఈరోజు టాపిక్ ఐక్యరాజ్య సమితి, దాని యొక్క అనుబంధ సంస్థలు లేదా ఇతర అంతర్జాతీయ సంస్థలు అనేటువంటి టాపిక్ అయితే మనము చూడబోతున్నాము. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో మనకు అంతర్జాతీయ సంస్థల నుంచి ఒక మార్కు వచ్చేటువంటి అవకాశము ఉంటుంది. ఓకేనా? రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్లో మన యూట్యూబ్ ఛానల్ పేరుతో టెలిగ్రామ్ లింక్ అయితే ఉంటుందండి. దాంట్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ప్రతిరోజు కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అయితే రాయడానికి వీలుంటుందండి. ప్రతిరోజు 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము ఉచితంగా. ఓకే, సో క్వశ్చన్ నెంబర్ 1 చూద్దాం. 1923లో స్థాపించిన అంతర్జాతీయ పోలీస్ కమిషన్ను ఏ సంవత్సరంలో ఇంటర్పోల్గా పునర్వ్యవస్థీకరించారు? ఓకేనా, పోలీస్ కమిషన్ను ఇంటర్పోల్గా మార్చారండి. 1923లో స్థాపించి ఏ సంవత్సరంలో ఇంటర్పోల్గా మార్చారంటే 1956వ సంవత్సరంలో ఇంటర్పోల్గా మార్చారు. లయోన్స్ ఫ్రాన్స్లో ఉందండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడినవి దేనికి సంబంధించినవి? సభ్య దేశాల సంఖ్య 21. 29వ సమావేశం 2017 నవంబర్ 10న వియత్నాంలో జరిగింది. భారతదేశానికి సభ్యత్వం లేదు. Answer option B, Asia Pacific ఆర్థిక సహకార సమైక్య అనేటువంటి సంస్థ అండి ఇది. ఓకేనా, ఆసియా అని అంటారు. ఇందులో భారతదేశానికి సభ్యత్వం ఉందా అండి? లేదు. ఓకే, క్రింది వానిలో సరికాని వాక్యము. ప్రపంచ మానవ హక్కుల సంస్థ 1970లో నోబెల్ శాంతి బహుమతి పొందింది. నాటో అనేది ప్రపంచంలో ఏకైక మిలిటరీ కూటమి. సరికానిది ఏంటండి? ఆప్షన్ ఏ, మానవ హక్కుల సంస్థ 1970లో నోబెల్ శాంతి బహుమతి పొందింది అనేది తప్పు. నాటో అనేది ప్రపంచంలో ఏకైక మిలిటరీ కూటమిగా మనమైతే చెప్పుకోవచ్చు. North Atlantic Treaty Organization.
నెక్స్ట్ వన్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ 39వ సమావేశము ఎప్పుడు జరిగింది? ఆసియా అభివృద్ధి బ్యాంక్ 39వ సమావేశం ఆప్షన్ సి 2007 హైదరాబాద్లో జరిగిందండి. ఇండియాలో హైదరాబాద్లో జరిగింది. క్రింది వానిలో సరైన వాక్యము. ఆసియా ఆర్థిక సహకార సమైక్య ప్రధాన కార్యాలయము సింగపూర్లో కలదు. ప్రపంచ మానవ హక్కుల సంస్థ యొక్క ప్రధాన కార్యాలయము లండన్లో ఉంది. సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్ డి రెండు కూడా సరైనవే. ఓకేనా, రెండు కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ చూద్దాం. పాశ్చాత్య దేశాల పెట్రోలియం విధానాల్లో లాభాలు వచ్చే విధంగా విధి విధానాలు రూపొందించే పరస్పరం సహకరించుకోవడం కోసం ఏమి ఏర్పడింది? పాశ్చాత్య దేశాల పెట్రోలియం విధానాల్లో లాభాలు వచ్చే విధంగా వివిధ విధానాలు రూపొందించి విధి విధానాలు రూపొందించే పరస్పరం సహకరించుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక కూటమి అండి. ఏంటి అది? ఆప్షన్ సి ఒపెక్ అంటారండి. OAPEC, OPEC. Next one, క్రింది వాణిని జతపరచండి. పేదరిక నిర్మూలన దశాబ్దం, బాలల హక్కుల దశాబ్దం, బాలికల దశాబ్దం, అంతర ప్రాంత అనుబంధ దశాబ్దం. వీటిని ఎప్పుడు ఏర్పాటు చేశారండి మరి? చూద్దాం వన్ బై వన్. ముందుగా ఇక్కడ చూసినట్లయితే పేదరిక నిర్మూలన దశాబ్దంగా ఆప్షన్ బి 2006 నుంచి 15 చేయడం జరిగింది. బాలల హక్కుల దశాబ్దంగా 2001 నుంచి 10 వరకు, బాలికల దశాబ్దముగా 1991 నుంచి 2000, అంతర ప్రాంత అనుసంధాన దశాబ్దంగా 2010 నుంచి 20 మధ్య ఐక్యరాజ్య సమితి ప్రకటిస్తుందండి వీటిని. ఇంపార్టెంట్. నెక్స్ట్ బిమ్స్టెక్ అండి అది. బిమ్స్టెక్ సదస్సులో ఉగ్రవాదము, పేదరిక నిర్మూలన, సుస్థిరాభివృద్ధిపై పలు తీర్మానాలు చేశారు. ఈ సదస్సు ఎప్పుడు జరిగింది? ఆప్షన్ బి 2018 ఆగస్టు 30, 31 తేదీలలో బిమ్స్టెక్ సదస్సు అయితే జరిగింది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? African Union Addis Ababa, Shanghai సహకార సంస్థ Beijing, Commonwealth of Nations Sri Lanka, International Committee of the Red Cross Geneva. తప్పుగా ఉన్నది ఆప్షన్ సి అండి. ఓకేనా, మిగతావన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన ఏ దేశాల్లో భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం కోసం కూటమిగా ఏర్పడ్డాయి? క్రింద ఇవ్వబడిన ఏ దేశాల్లో భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం కోసం కూటమిగా ఏర్పడ్డాయండి? ఆన్సర్ ఆప్షన్ డి 1, 2, 3, 4. Germany, Japan, Bharat, Brazil. ఈ 4 దేశాలు కలిసి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం అయితే ప్రయత్నిస్తూ ఒక కూటమిగా అయితే ఏర్పడ్డాయి. ఓకే, G8 కూటమిలో 1976లో ఏడవ దేశంగా ఏ దేశం చేరింది? ఆప్షన్ బి కెనడా చేరిందండి ఇందులో, Canada. Next one, International Committee of the Red Cross సంస్థ అమల్లోకి వచ్చిన సంవత్సరం? రెడ్ క్రాస్ అండి. ఆప్షన్ సి 1864లో అమల్లోకి రావడం జరిగింది. ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు సంభవించినప్పుడు బాధితులకు ఉచితంగా స్వచ్ఛందంగా వైద్య సేవలు అందించే సంస్థ ఏది? ఆప్షన్ బి అండి, కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్. ఏంటండి? Commonwealth of Nations important. 1989లో జరిగిన 9వ నామ్ శిఖరాగ్ర సమావేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు దేనిని ఏర్పాటు చేశాయి? ఏంటండి? Option D G15. Okay, G15ని ఏర్పాటు చేయడము జరిగింది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో యూరోపియన్ యూనియన్లో 2004లో చేరిన దేశాలేవో గుర్తించండి. ఈయూలో, యూరోపియన్ యూనియన్లో 2004లో ఏ ఏ దేశాలు చేరాయి? ఆప్షన్ డి అన్నీ కూడా అండి. పోలాండ్, చెక్ రిపబ్లిక్, హంగేరీ, స్లావేనియా అనేటువంటి 4 దేశాలు 2004లో యూరోపియన్ యూనియన్లో సభ్య దేశాలుగా చేరాయి. నెక్స్ట్ వన్, యూరోపియన్ యూనియన్లో ఉన్న 15 దేశాలలో ఎన్ని దేశాలు 1999 జనవరి 1 నుండి యూరో కరెన్సీకి మారాయి? ఆన్సర్ ఆప్షన్ బి 11 దేశాలండి. ఓకే, క్రింది వానిలో సరైన వాక్యం. International Committee of the Red Cross సంస్థకు 3 సార్లు నోబెల్ శాంతి బహుమతి లభించింది. G5 కూటమి 2007లో ఏర్పడింది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైన సమాధానాలే. International Committee of the Red క్రాస్కు 3 సార్లు నోబెల్ శాంతి బహుమతి అయితే లభించిందండి. Important question. Okay, next one, Swiss దేశపు మానవతావాది తొలి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయిన హెన్రీ డ్యూనాంట్ ఏ సంస్థను స్థాపించారు? Henry Dunant. Answer option A అండి, International Committee of the Red Cross. Important. క్రింద ఇవ్వబడినవి దేనికి చెందినవి? ప్రధాన కార్యాలయం జకర్తా, ప్రారంభంలో సభ్య దేశాలు 5, ప్రస్తుత సభ్య దేశాలు 10. ఓకే, ఏ సంస్థ గురించి చెప్తుందండి ఇది? ఆప్షన్ బి ఆగ్నేయాసియా దేశాల సమైక్య అండి. ఓకేనా, జకర్తా ఇండోనేషియాలో అయితే ఉంటుందండి ఆగ్నేయాసియా దేశాల సమైక్య. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వాటిని జతపరచండి. Year of the youth, year of the girl child, year of the literacy, year of biodiversity. ఐక్యరాజ్య సమితి ఈ దినోత్సవాలను ఏ సంవత్సరానికి ప్రకటించింది? చూద్దాం. ముందుగా ఒకటవ సి అండి, ఇయర్ ఆఫ్ the youth 1994, year of the girl child option D అండి 1990, ఇయర్ ఆఫ్ the literacy 1996, year of biodiversity 1999. ఈ సంవత్సరాలను ప్రత్యేకంగా ఈ యొక్క ముఖ్యమైన దినోత్సవాలుగా ప్రకటించింది. నెక్స్ట్ వన్, ప్రపంచ మానవ హక్కుల సంస్థకు చైర్మన్గా 2010లో నియమింపబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అండి సలీల్ శెట్టి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఆసియా అభివృద్ధి బ్యాంక్ 46వ సమావేశము హైదరాబాదులో జరిగింది. ఆసియా అభివృద్ధి బ్యాంక్ 46వ సమావేశం హైదరాబాద్లో జరిగింది. అరబ్ పెట్రోలియం ఎగుమతుల సంస్థ 1968లో ప్రారంభమైంది. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరికాదండి, రెండవది కరెక్ట్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఆగ్నేయాసియా దేశాల సమైక్య ప్రధాన కార్యాలయం జకర్తాలో ఉంది. ఆగ్నేయాసియా దేశాల సమైక్య 1967 ఆగస్టు 8న బ్యాంకాక్లో జరిపిన సమావేశంలో ఏర్పడింది. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైన సమాధానమే. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో G8 కూటమిలో సభ్యత్వం కోసం ప్రయత్నిస్తున్న దేశాలేవో గుర్తించండి. క్రింద ఇవ్వబడిన వాటిలో G8 కూటమిలో సభ్యత్వం కోసం ప్రయత్నిస్తున్న దేశాలు. ఆన్సర్ ఆప్షన్ డి 1, 2, 3, 4 అన్నీ కూడా. చైనా, బ్రెజిల్, ఇండియా, మెక్సికో. అభివృద్ధి చెందిన దేశాల కూటమి అండి ఇది. Okay, important. G15 సమావేశం ఏ సంవత్సరంలో ఇండియాలో జరిగింది? G15 option C 1996. ఐక్యరాజ్య సమితి ఆకాంక్షల మేరకు 1964లో ఏర్పడిన వర్తమాన దేశాల కూటమిని అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక వాణిజ్య ప్రయోజనాలను పరిరక్షించుకోవడం దేని యొక్క లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ సి G77 యొక్క లక్ష్యం. క్రింది వానిలో సరైన వాక్యం ఏది? 2016 జూన్లో బ్రిటన్ EU నుండి విడిపోయి సభ్య దేశాల సంఖ్య 27కు చేరింది. యాక్చువల్గా అయితే 28 ఉండేది. International Committee of the Red Cross సంస్థను ముస్లిం దేశాలలో రెడ్ క్రిసెంట్గా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ డి రెండు కూడా సరైన సమాధానాలే. ఓకే, నెక్స్ట్ వన్, G20 కూటమి తొలి సమావేశం 1999 డిసెంబర్లో ఎక్కడ జరిగింది? ఆప్షన్ బి బెర్లిన్, జర్మనీలో.
2014 మార్చి 25న G8 నుంచి ఏ దేశాన్ని సస్పెండ్ చేశారు? ఆప్షన్ ఏ రష్యాను సస్పెండ్ చేయడము జరిగింది. క్రింది వానిని జతపరచండి. ఆసియా పసిఫిక్ ఆర్థిక సమైక్య, ఆసియా అభివృద్ధి బ్యాంక్, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, ప్రపంచ మానవ హక్కుల సంస్థ. ఎప్పుడు ఏర్పాటు చేశారండి? వీటన్నింటినీ కూడా చూద్దాం. ముందుగా ఆసియా ఆర్థిక సహకార సమైక్యని 1989లో, ఆసియా అభివృద్ధి బ్యాంక్ 1966లో, అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ 1894లో, ప్రపంచ మానవ హక్కుల సంస్థ 1961లో ఏర్పాటు చేశారు. ఓకే, ఇంపార్టెంట్ అండి. క్రింద ఇవ్వబడిన వానిలో ఈయూలో సభ్యత్వం ఉండే యూరోను అంగీకరించని దేశాలేవో గుర్తించండి. ఈయూలో సభ్యత్వం ఉంటుందండి యూరోపియన్ యూనియన్లో, కానీ యూరోను అంగీకరించని దేశాలు. ఆప్షన్ డి అన్నీ కూడా Denmark, Sweden, Poland, Romania. Important. క్రింద ఇవ్వబడిన ఏ మూడు సంస్థలను కలిపి యూరోపియన్ కమిటీగా పిలిచేవారు? ఆప్షన్ డి పైవన్నీ. ECSC, EEC, EU, Euratom ఈ మూడింటిని కలిపి యూరోపియన్ కమిటీగా అయితే పిలిచేవారు. Okay, next one, charity and war అనే నినాదము ఏ సంస్థకు చెందినది? Charity on war. Option C International Committee of the Red Cross. Okay, next one, Commonwealth దేశాలలో అతిపెద్ద దేశం ఏది? కామన్వెల్త్ దేశాలలో ఆప్షన్ సి ఇండియా. కామన్వెల్త్ దేశాలంటే ఏంటండి? కామన్వెల్త్ దేశాలంటే బ్రిటిష్ వారి చేత పాలించబడి సో స్వతంత్రం పొందిన దేశాలను కామన్వెల్త్ దేశాలు అంటారు. అందులో మన దేశమే అతిపెద్దదండి, బ్రిటిష్ వారి చేత పాలించబడినటువంటిది. క్రింది వానిలో తప్పుగా జతపరిచినది ఏది? ఈఆర్ఆర్ గ్రీన్ సౌత్ ఏషియా 2007, సుపరిపాలనా దినోత్సవం 2008, తీవ్రవాద వ్యతిరేక దినోత్సవం 2009, సార్క్ సాంస్కృతిక వారసత్వ సంవత్సరము 2010. ఆప్షన్ డి తప్పండి, మిగతావన్నీ సరైనవే. ఓకే, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? సరికానిది అంటే తప్పుగా ఉన్నది. కామన్వెల్త్లో 2000లో చేరిన దేశం రువాండా. కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్ 7వ సదస్సు 1983 గోవాలో జరిగింది. సరికానిదేంటి? ఆప్షన్ ఒకటి మాత్రం సరికాదండి, రెండవది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఏ సంవత్సరంలో లండన్లో జరిగిన చోగం 25వ సదస్సుకు భారత ప్రధాని మోదీతో పాటు కామన్వెల్త్ దేశాల అధినేతలు హాజరయ్యారు? ఏ సంవత్సరంలో జరిగిందండి? ఆప్షన్ బి అండి, 2018లో. 2011 జూలైలో దక్షిణ సుడాన్ ఆఫ్రికన్ యూనియన్లో చేరడంతో ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య ఎంత? Option B 54.
క్రింద ఇవ్వబడిన వానిలో సహకార సంస్థలో సభ్య దేశాలుగా ఉన్న దేశాలు ఏవో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ డి అండి, అన్నీ కూడా. China, Russia, Kazakhstan, Uzbekistan important. Next, ఈ క్రింది వానిలో సార్క్ రీజనల్ సెంటర్ను జతపరచండి. సార్క్ రీజనల్ సెంటర్స్ అండి. Agricultural centre, forestry centre, documentation centre, information centre. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయండి మరి వన్ బై వన్ చూద్దాం మనము. ముందుగా అగ్రికల్చర్ సెంటర్ వచ్చేసి ఆప్షన్ బి ఢాకాలో ఉంది. నెక్స్ట్ ఫారెస్టరీ సెంటర్ థింపులో ఉంది. ఇన్ఫర్మేషన్ సెంటర్ న్యూఢిల్లీలో ఉంది. సారీ, డాక్యుమెంటేషన్ సెంటర్ న్యూఢిల్లీలో ఉంది. ఇన్ఫర్మేషన్ సెంటర్ కాఠ్మండ్లో ఉంది, నేపాల్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్లో ఇండియా, పాకిస్తాన్ దేశాలు 1950లో చేరాయి. కామన్వెల్త్ ఆఫ్ నేషన్ కూటమి నుండి జింబాబ్వేను తొలగించారు. సరికానిది ఆప్షన్ ఏ అండి, ఒకటి మాత్రమే సరికాదండి. ఇండియా, పాకిస్తాన్ దేశాలు మరి కామన్వెల్త్ నేషన్స్లో 1950లో చేరాయనేది తప్పండి. సో రెండవది కరెక్ట్. కామన్వెల్త్ నుంచి 2 సార్లు బహిష్కరించబడి మరలా 2005 నవంబర్లో కామన్వెల్త్లో చేరిన దేశం ఏది? ఆప్షన్ బి అండి, పాకిస్తాన్. నెక్స్ట్, కామన్వెల్త్ దేశాల ప్రధాన కార్యదర్శిగా భారత్కు చెందిన కమలేష్ శర్మ ఏ సంవత్సరంలో ఎన్నికయ్యారు? ఆప్షన్ బి 2008లో పనిచేశారండి. నెక్స్ట్ వన్, కామన్వెల్త్ దేశాల గ్రూప్ నుంచి వైదొలుగుతున్నట్లు ఏ దేశం 2016 అక్టోబర్ 13న ప్రకటించింది? ఏ దేశం అండి? ఆప్షన్ ఏ మాల్దీవులు. క్రింద ఇవ్వబడిన వారిలో అలీన ఉద్యమ ఏర్పాటుకు కృషి చేసిన వారు ఎవరు? అలీన ఉద్యమం అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ 1, 2, 3. Jawaharlal Nehru India, Joseph Tito and Khan Abdul Nasser అండి. ఓకేనా, ఈ ముగ్గురు కూడా మరి అలీన ఉద్యమం నామ్ అండి, నామ్ అలయన్ మూమెంట్ అంటారు కదా, దాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, ఆసియన్ కూటమి భారతదేశానికి మధ్య ఏ సంవత్సరంలో చర్చ భాగస్వాములుగా అంగీకారము కుదిరింది? ఆప్షన్ బి 1992లో. నెక్స్ట్, 2012 డిసెంబర్లో ఆసియన్ భారత్ 20 ఏళ్ల సంబంధాల వార్షికోత్సవాలు భారతదేశంలో ఎక్కడ జరిగాయి? ఆప్షన్ సి న్యూఢిల్లీలో జరిగాయి. ప్రపంచంలో వాతావరణ మార్పులకు మానవ కారణాలను అన్వేషించే సంస్థ క్రింద ఇవ్వబడిన వాటిలో ఏది? ఆప్షన్ సి అండి, ఐపిసిసి. ఇంపార్టెంట్. బ్రిక్స్ యొక్క 8వ సదస్సు 2016లో ఇండియాలో ఎక్కడ జరిగింది? బ్రిక్స్ యొక్క 8వ సదస్సు ఆప్షన్ సి గోవా.
నాటోలో ఏ దేశం డైలాగ్ పార్ట్నర్గా ఉంటుంది? నాటోలో ఆప్షన్ డి రష్యా ఉంటుంది. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ మోడల్ పేపర్ అండి. ప్రతిరోజు ఒక మోడల్ పేపర్ అందచేయడం జరుగుతుంది, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ యొక్క మోడల్ పేపర్ వీడియోని చివరి వరకు ఎవరైతే చూసారో చిన్న లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for time. Have a nice day. Bye.